హాయ్ అండి, welcome to my channel. చూసు కదా, పులిహోర హోమ్ మేడ్ ఫుల్ పులిహోర అనమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మనం మామూలుగా పులిహోర ఎలా చేస్తామో అలాగే అండి, ఇందులో వేసే పౌడర్ మాత్రమే కొంచెం డిఫరెంట్ అనమాట. ఆ పౌడర్ లింకుని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ముందుగా మీరు ఇలా పోపు వేసుకొని చింతపండు పులుసు ఒక కప్పు వేసి ఫ్రై చేసేసుకోండి. చింతపండు పులుసు బాగా మగ్గిన తర్వాత చూపిస్తాను చూడండి. కొంచెం పసుపు వేసుకొని కారం, ఉప్పు, తర్వాత ఇంగువ ఇంగువ కొంచెం వేసుకొని, ఇది పౌడర్ అండి, ఇది హోమ్ మేడ్ పౌడరు. ఎలా చేయాలో డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. ఈ పౌడర్ని ఇంట్లోనే తయారు చేసుకొని పులిహోర చేసుకోవచ్చు. సేమ్ పులిహోర ఎలా చేస్తారో సేమ్ ఇది కూడా అంతే. పౌడర్ ఒకటే కదా డిఫరెంట్, చాలా టేస్టీగా ఉంది. ఇలా చేయండి ఒకసారి. మనం బయట పులిహోరని ఇంకా అస్సలు తెచ్చుకోమన్నమాట. నేను ఎక్కువ చేసా కాబట్టి కొంచెం పక్కన తీసిపెట్టి ఇప్పుడు రైస్ వేసి మొత్తం కలిపేసుకుంటున్నాను. అంతే, అంతా కలిపేసుకున్న తర్వాత బౌల్లోకి తీసేసుకుందాము. మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ప్లీజ్ మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ చేస్తుంది. Thank you so much.